యాక్చువల్లీ Maggam work machines అంటేనే SGK కి స్పెషాలిటీ అండి.
అవును.
సో దాంట్లో ఏంటంటే ఇప్పుడు నేను ఇంకో డివైస్ తీసుకొస్తాను, double bead double sequence device తో పాటు ఇంకో డివైస్ తీసుకొస్తాను.
సార్, బట్ ఆఫర్స్ ఏమైనా పెడతారా మా కోసం మరి?
భారీ ఆఫర్లు ఉంటాయండి.
ఓ
సో ఎక్స్పీరియన్స్ చేయడానికి ఉంటుంది. ఇదే కాకుండా ఇది ఒకటి ఈ ఈవెంట్ లో మనం చూపించబోతున్నాం అండి. SGK brand కొనే ప్రతి కస్టమర్ కి కూడా మనం యాక్ మిషన్ ఫ్రీగానే ఇస్తున్నాం.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మనం ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న SGK వారి Maggam work machines mela మన kakinadaకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఆగస్ట్ 6, 7 తేదీల్లో ఈ మేళా అయితే జరగబోతుంది. ఎవరైతే computer embroidery business చేయాలి అనుకుంటున్నారో, ఆల్రెడీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ మేళా అనేది చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. సో అంటే ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్స్ లో కూడా మీకు రాబోతున్నాయి అండ్ సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా ఉండబోతున్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు. మరి అసలు మిషన్స్ ఎలా ఉంటాయి, అవి ఎలా వర్క్ చేస్తాయి, వాటి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఎవ్రీథింగ్ కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీరు ఈ మేళాలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. మన kakinadaలో మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఈ మేళా గురించి ఏమేమి ఉన్నాయి, ఏంటి ఈ ఆఫర్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏమేమి గిఫ్ట్స్ ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ విక్కీ సార్ ఉన్నారు, సార్ని అడిగి తెలుసుకుందాము, వచ్చేసేయండి. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
సో ఇంతకు ముందు మీరు Rajahmundry లో పెట్టిన Maggam work machines మేళకి నేను వచ్చాను, చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయింది.
అవును అవును అవును
సో ఇప్పుడు మా kakinadaలో కూడా ఈ మేళ పెడుతున్నారని తెలిసి డీటెయిల్స్ తెలుసుకుందాం మా వ్యూవర్స్ కోసం అని అయితే వచ్చేసాను.
అవును అవును.
సో చెప్తారా మరి?
మనం యాక్చువల్లీ Rajahmundry లో చాలా సక్సెస్ అయిందండి ఈవెంట్.
అవును.
దాని తర్వాత నుంచి గుంటూరులో ఒక ఈవెంట్ పెట్టామండి, అక్కడ కూడా సూపర్ సక్సెస్ అయింది.
ఓ
దాని తర్వాత మనకి india వైడ్ నుంచి రిక్వెస్ట్లు వస్తున్నాయి, మా ఊర్లో ఎప్పుడు పెడుతున్నారు, మా ఊర్లో ఎప్పుడు పెడుతున్నారు అనేది.
<laughs>
సో మనం ఏంటంటే kakinada పక్కనే కాబట్టి మనకి అక్కడ డీలర్షిప్ మోడల్లో జాగృతి ఫ్యాన్సీ మసీద్ సెంటర్లో మీకు తెలియని షాప్ కాదు, ఇమిటేషన్ జ్యువెలరీకి ప్రతి వాళ్ళు తెలిసిన షాపు.
ఓకే,
అక్కడ మనం ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాం ఆగస్ట్ 6, 7. తప్పకుండా మిస్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఆగస్టు 6, 7.
6, 7 మంగళవారం బుధవారం వస్తుందండి.
ఓకే
ఆ 2 రోజులు నేను కూడా అక్కడే ఉంటాను. సో మన మిషన్స్ అన్ని తీసుకొస్తాం. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్లోంచి లేదా ఎక్కడెక్కడి నుంచైనా రావచ్చు, వచ్చి ఈ అవకాశం మాత్రం మిస్ చేసుకోవద్దు అని నేను కోరుకుంటాను మీ వ్యూవర్స్ అందరూ.
ఓకే సార్, బట్ ఈ మేళాలో ఏంటి అసలు మాకు ఆఫర్స్ కానీ లేదా మిషన్స్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ ఏం తీసుకొస్తున్నారు?
యాక్చువల్లీ Maggam work machines అంటేనే SGK కి స్పెషాలిటీ అండి.
అవును.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు నేను ఇంకో డివైస్ తీసుకొస్తున్నాను, డబుల్ బీడ్ డబుల్ సీక్వెన్స్ డివైస్తో పాటు ఇంకో డివైస్ తీసుకొస్తున్నాను.
ఓకే.
7 రకాల డివైజులు ఉంటాయి. అవి కాకుండా 6 రకాల వేరే వేరే మిషన్స్ మీద డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బాడీస్, అంటే ఎవరైతే కన్ఫ్యూజ్ అవుతారో మిషన్స్ అంటే ఏంటి, ఎంబ్రాయిడరీ అంటే ఏంటి, మగ్గం వర్క్ అంటే ఏంటి, అసలు మగ్గం వర్క్ కి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ కి డిఫరెన్స్ ఏంటో ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఏకైక ఈవెంట్ అండి అది.
ఓకే
సో తప్పకుండా మిస్ చేయొద్దని మేము రిక్వెస్ట్ చేస్తాం.
ఓకే సార్, బట్ ఈ మేళా అనేది ఎవరికి బాగా యూజ్ అవుతుంది అంటారు?
కొత్తగా business స్టార్ట్ చేసుకున్న లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ మీద మనం ఫోటో ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ నా వెనకాల ఉన్నాయన్నీ కూడా కుట్టినవి. సో కస్టమైజ్ business వాళ్ళు రావచ్చు. ఇంట్లో లేడీస్ business స్టార్ట్ చేసుకోవచ్చు జీరో ఇన్వెస్ట్మెంట్, అంటే మిషన్ ఒకటి ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పని లేదు కాబట్టి. అది కాకుండా ఉన్న ఎగ్జిస్టింగ్ టైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పనికి వస్తుంది.
ఓకే.
మొదటి మిషన్ మామూలు మిషన్ కొనుక్కొని రెండో మిషన్ అప్గ్రేడ్ చేయాలంటే మగ్గం వర్క్ మిషన్స్ అప్గ్రేడ్ అవ్వచ్చు. అందరూ కూడా అప్గ్రేడ్ అవ్వచ్చు అండి.
సో నాలెడ్జ్ కోసం కూడా తెలుసుకోవడానికి కూడా రావచ్చు.
డెఫినెట్గా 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 అంటే fashion ఇండస్ట్రీలో ఉన్న ప్రతి వాళ్ళకి ఈవెంట్ 100% సక్సెస్ఫుల్ అవుతుంది.
But ఓకే సార్, బట్ ఆఫర్స్ ఏమైనా పెట్టారా మా కోసం మరి?
భారీ ఆఫర్లు ఉంటాయండి. ఎందుకంటే మాకు ఏంటంటే సేల్ ని బూస్ట్ చేయాలంటే తప్పకుండా మనం ఏంటంటే కస్టమర్లందరికీ కూడా మంచి అవకాశాలు ఆఫర్లు ఇస్తేనే మనకి సేల్ అనేది బూస్ట్ అవుద్ది.
అవును. Okay sir.
మేము మీకు ఆఫర్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మీకు చూపిస్తాను మీకు ఏమేమి ఇస్తాం. సో ఇప్పుడు మీరు చూసినట్టే మగ్గం వర్క్ అంటే ఏంటంటే బేసిక్గా ఇది మిషన్ కుట్టిందండి, హ్యాండ్ వర్క్ కాదు, మిషన్ కుట్టింది. ఇందులో కుందన్స్ మాత్రం చేత్తో అంటించినాయి, బట్ అవుట్ లైనింగ్ జర్దోసి లాగా లుక్ వచ్చింది కదండి. ఇది వచ్చి మగ్గం వర్క్ మిషన్ మీద కుట్టింది.
Okay.
ఇది వచ్చి ఇది కూడా పూసలు అనేది మిషన్ మీద కుట్టింది. మిషన్ మీద కుట్టేదానికి మగ్గం వర్క్ కుట్టేదానికి డిఫరెన్స్ ఉంటుందండి. మిషన్ పూసలు ఏంటంటే ఒకటి కుడితే అన్ని ఊడవు.
Okay.
సో ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఉంటుంది. ఇది కూడా పూసలదే, ఇవన్నీ కూడా పూసలే. ఇది పూసలతో పాటు కోడింగ్ అంటే జర్దోసి లుక్ వచ్చేలాగా మనకి ఎంబోజ్ అయ్యేలాగా ఇది ఒకటి. సో కోడింగ్ డివైస్ మీద మనం ఏమేమి చేయగలుగుతాం అనేది మేము చూపిస్తాం. ఇది కూడా మనం ఏంటంటే పూసలు చూపిస్తాం మీకు ఇలాగా, అంటే ప్రతిదానికి స్టిచ్ పడుతుందని చెప్పి మనం ఇలా కస్టమర్కి ఎక్స్పీరియన్స్ చేస్తాం.
So bead బీడ్ కి స్టిచ్ పడుతుంది,
ఎస్, మగ్గం వర్క్ ఏంటంటే ప్రతి పూసకి స్టిచ్ పడుతుంది, ఒకటి పీకితే అన్ని ఉడిపోతూ పోతాయి.
అన్ని వచ్చేస్తాయి. ఓకే, ఇది ఒకటి benefit.
సో ఇందులో మనకి ఏంటంటే అలా ఉండదు. Yes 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 100% benefit. So ఇందులోనే మనకి ఏంటంటే వేరే వేరే రకాల డివైజెస్ మీద వేరే వేరే మిషన్స్ మీద మనం బిగించేసి చూపిస్తాం మిషన్స్.
Oh
సో ఎక్స్పీరియన్స్ చేయడానికి ఉంటుంది. ఇదే కాకుండా ఇది ఒకటి ఈ ఈవెంట్ లో మనం చూపించబోతున్నాం అండి. ఇంతవరకు మనం పూసలే చూపించాము, ఇప్పుడు ఇది Rice bead.
okay. Oh
ఇది కూడా ఎలా స్టిచ్ చేస్తుందో మన మిషన్స్ మీద మేము చూపిస్తామండి. మగ్గం వర్క్ వాళ్ళందరికీ కూడా ఐడియా ఉండి ఉంటుంది, రైస్ బీడ్స్ అంటాం దీన్ని.
okay.
దీంతో కూడా మేము మీకు డివైస్ చూపిస్తాం ఈ ఈవెంట్ లో హైలైట్ అండి.
వావ్. So అంటే ఈ మేళాలో ఏ మిషన్ ఎలా ఉంటది అనేది డిస్ప్లేలో మనం చూడొచ్చు.
సో ఇవన్నీ టైప్స్ ఆఫ్ ఎస్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. టచ్ అండ్ ఫీల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మనం ఏంటంటే బండి కొనే ముందు టెస్ట్ రైడ్ వేస్తాం కాబట్టి ఇది మీకు టెస్ట్ రైడ్ లాంటిది ఈవెంట్ అనమాట.
ఓకే.
ఇది ఒక మిషన్ అండి, HSW brand అనేది గుజరాత్ బ్రాండ్ అండి. HSW 5G machines కూడా మీకు ఎక్స్పీరియన్స్ చేయడానికి ఉంటుందండి. ఇందులో వచ్చేటప్పటికి మీకు డివైస్ కూడా బిగించేసి మేము చూపిస్తాం. మగ్గం వర్క్ మిషన్ తో పాటు HSW 5G కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తాం, వర్కింగ్ కండిషన్ లో చూపిస్తామండి. ఏదో మీకు డిస్ప్లే పెట్టేసి కాదు, ప్రతి మిషన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటారు.
సో అది రన్ చేస్తారు.
ఎస్, ఎక్స్పీరియన్స్ చేస్తారండి.
ఓకే
ఇదంతా కూడా మీకు ఇలా ఎలా వర్క్ అవుట్పుట్ ఎలా వస్తుంది అనేది మీకు నచ్చిన డిజైన్ వచ్చి ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి హెవీ డ్యూటీ మిషన్ అండి, SGK వారిది. ఇది ఒకటి కొత్త లాంచ్ అండి ఈవెంట్ లో. దీని మీద కూడా డివైజెస్ మనం బిగించేసి చూపిస్తాం. ఇది చూడండి ఫినిషింగ్ అంటే ఎలాగ వస్తుందో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీరు వచ్చేసి. దీని మీద ఫోటో ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు. పైగా హెవీ డ్యూటీ మిషన్ అండి ఇది. ఇప్పుడు లాస్ట్ ఈవెంట్ లో మనం సింగిల్ నీడిల్ ప్రైస్ కి మల్టీ నీడిల్ అనేది మిషన్ లాంచ్ చేసామండి ఫిబ్రవరి మంత్ లో. దానికి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
దాని తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాం మనం అందరూ కూడా. సో SGK లో single needle price multi needle machines అనేది నేను ఇవ్వలేకపోయాను చాలా మందికి. సో మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాం అండి. ఈవెంట్ లో మళ్ళీ మేము సింగిల్ నీడిల్ ప్రైస్ కి మల్టీ నీడిల్ మళ్ళీ మీకు ఇవ్వబోతున్నాం. సో మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీరు ప్రతి మేళాలో పర్చేస్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఇస్తారని తెలుసు, మరి ఇప్పుడు ఏమి ఇవ్వబోతున్నారు?
లాస్ట్ టైం ఈవెంట్ లో మనం స్క్రాచ్ కార్డ్ పెట్టామండి.
ఓకే.
స్క్రాచ్ కార్డ్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ స్క్రాచ్ కార్డ్ లో అన్నిటికన్నా పెద్ద గిఫ్ట్ మనం పెట్టింది జాక్ మిషన్ పెట్టాం ఆ స్క్రాచ్ Card లో లాస్ట్ టైం ఈవెంట్ లో.
Wow. ఓకే
కానీ ఈసారి మనం ప్రతి కస్టమర్ కి SGK brand కొనే ప్రతి కస్టమర్ కి కూడా మనం జాక్ మిషన్ ఫ్రీగానే ఇస్తున్నాం. ప్రతి Customer lucky కాబట్టి ప్రతి కస్టమర్ మన బ్రాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మాకు వాళ్ళ లక్కీ అనే ఆలోచనలో మనం జాక్ మిషన్ ప్రతి కస్టమర్కి ఇస్తాం.
okay. Wow
so ఈ ఈవెంట్ కి ఇంకా డబుల్ రెస్పాన్స్ వస్తుందనే ఆలోచనలో డబల్.
wow, నిజంగా ఇది చాలా బాగుంది ఆఫర్.
అవునండి, ఈ జాక్ మిషనే కాదండి, దీంతో పాటు మేము క్యాన్వాస్ ఇస్తాం, థ్రెడ్స్ బాక్స్ ఇస్తామండి, థ్రెడ్స్ కాంబో ఇస్తాం. ఇదే కాకుండా సర్ప్రైజ్ కిట్ ఉంటుందండి, sewing కిట్, మొత్తం ఎంబ్రాయిడరీ కిట్ అండి. దీనికి కావాల్సిన డెమోకి సరిపడగా మొత్తం కిట్ అంతా కూడా ఉంటుందండి. ఇవే కాకండి మీకు డిజైన్ క్యాటలాగ్స్ కూడా ఇస్తామండి. మీకు ఏంటంటే 2 years unconditional warranty ఇస్తున్నామండి.
ఓకే.
అన్కండిషనల్ వారంటీ అంటే ప్రతి స్పేర్ పార్ట్కి, even wear and tear spare parts కూడా మనం వారంటీ ఇస్తామండి, ఏకైక కంపెనీ SGK brand అనేది.
వావ్.
సో ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో, మిషన్స్ కొనే ఆలోచనలో ఎవరైతే ఉన్నారో తప్పకుండా 6, 7 డేట్లలో అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి, మిషన్ సొంతం చేసుకోండి.
సార్ ఫైనల్లీ మా వ్యూవర్స్కి ఏం చెప్పబోతున్నారు?
మన వ్యూవర్స్ కి రిక్వెస్ట్ అండి, గుంటూరు లాగే Rajahmundry లాగే సూపర్ సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాను kakinada ఈవెంట్ కూడా. ఇదే కాకుండా మీ అందరికీ కూడా చాలా బెనిఫిట్ అవుతుందండి. ఎందుకంటే ఇన్ని రకాల మిషన్స్ ఒకే చోట ఎక్స్పీరియన్స్ చేయడానికి మీకు అవకాశం దొరకదు. మీరు లక్షల్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే దాన్ని ఫీల్ చేసి ఎక్స్పీరియన్స్ చేసి కొంటారనే ఆలోచనలోనే మనం కస్టమర్కి అవేర్నెస్ కలిగించాలనే ఆలోచనలోనే మన ఈవెంట్లు అనేది కండక్ట్ చేస్తున్నామండి. సో మోసపోద్దండి, చాలా మంది రకరకాల స్టోరీలు చెప్తారు.
మీరు లైవ్ లో చూసిందే ఇన్వెస్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తాను. ఇదే కాకుండా మన వ్యూవర్స్ అందరికీ కూడా, మిషన్ మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరికీ కూడా బంపర్ ఆఫర్లు తీసుకొచ్చామండి. మీ కంటి ముందు కనిపించే ఇవన్నీ కూడా గిఫ్ట్లేనండి. జాక్ మిషన్ ప్రతి మిషన్ కొనుక్కునే వాళ్ళందరికీ కూడా జాక్ మిషన్ ఇస్తాం. ఇంచుమించు 30,000 రూపాయల మినిమం డిస్కౌంట్ అనేది మీకు వస్తుందండి.
వావ్ ఫ్రెండ్స్, చూసారు కదా, అస్సలు మిస్ అవ్వద్దు. ఎవరైతే computer embroidery business స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాంతో పాటు మగ్గం వర్క్ business కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో దీనికి ఇదే ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక్కడ మోర్ నాలెడ్జ్ అనేది మీరు ముందు తెలుసుకోవచ్చు అనమాట. సో మర్చిపోవద్దు, ఆగస్టు 6, 7 మన kakinada మసీద్ సెంటర్ లో ఉన్న జాగృతి ఫ్యాన్సీ స్టోర్ లో అయితే ఉంటుందన్నమాట. అస్సలు మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching and keep watching.